హాయ్ అండి, welcome to Kalyani kitchen అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి. మనం ఈరోజు పెరుగుతో చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లో ఉన్న వాటితోటే సులభంగా తయారు చేసుకోవచ్చండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ముందుగా నేను అరకిలో చికెన్ తీసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఒక పెరుగు ప్యాకెట్, ఒక నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, కారం, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, నాలుగు కరివేపాకు రెబ్బలండి, తగినంత వంట నూనె. ముందుగా పక్కన పెట్టుకున్న చికెన్ తీసుకుందామండి. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. అలాగే చిటికెడు పసుపు వేసుకుందామండి. తగినంత కారం వేసుకుందామండి. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, నీసు కదండి. గరం మసాలా వేసుకుందామండి. కొద్దిగా చికెన్ మసాలా వేసుకుందామండి, తర్వాత చూసి వేసుకోవచ్చు. అలాగే ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకుందామండి, ఎందుకంటే మనం ఉల్లిపాయలు వాడం, ధనియాల పొడి ఎక్కువ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి, కొంచెం సరిపోద్ది. అలాగే ఒక నిమ్మకాయ పిండి వేసుకుందామండి. నిమ్మకాయ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఒక నిమ్మకాయ సరిపోద్దండి, మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదు. రెండో పేచి కూడా పిండేసుకుందామండి. తర్వాత ఇందాక పెట్టుకున్నాం కదండి పెరుగు ప్యాకెట్, చిన్నది సరిపోద్దండి, అది ఇందులో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా కలిపేసుకుందామండి, ఎందుకంటే చికెన్కి మసాలా అంతా బాగా పట్టాలండి. తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. దీన్ని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని రెండు గంటల సేపు వదిలేద్దాము. రెండు గంటలు ఉండడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకుందామండి. దీంట్లో తగినంత ఆయిల్ పోసుకుందామండి. కొంచెం ఎక్కువే పడుతుందండి, ఫ్రై కదండి. ఆయిల్ వేడెక్కేదాకా చూద్దాము. ఆయిల్ వేడెక్కిందండి. ముందుగా కరివేపాకు వేసుకుందాము.
దీన్ని ఒకసారి కలుపుకుందాము. కలుపుకుని ముందుగా నానబెట్టుకున్న చికెన్ వేసేసుకుందాము. దీన్ని ఒకసారి కలుపుకుందామండి. దీన్ని కాసేపు పెద్ద మంటలో ఉంచుకుందామండి. ఐదు నిమిషాలు ఇలా వదిలేద్దామండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. చిన్న మంటలో పెట్టుకుందాము. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్నానండి. దీన్ని పావు గంట సేపు వదిలేద్దాము. మగ్గాలండి బాగానే. పావు గంట అయిపోయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా, చికెన్ అంతా వాటర్ బయటకు వచ్చేసింది. కలుపుతుంటే మీకు తెలుస్తుంది కదండి. దీన్ని ఒకసారి బాగా కలిపేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుందాం. కొద్దిగా పడుతుందండి. కారం కూడా సరిపోలేదండి. కొంచెం కారం కొంచెం మసాలా యాడ్ చేసుకుందాము. నీసు కదండి, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. చికెన్ మసాలా అండి ఇది. ఇందాక కొంచెం వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ధనియాల పొడి కూడా కొంచెం వేసుకుందామండి, సరిపోద్ది. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఈ వాటర్ అంతా ఎగిరేలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకుందామండి.
మూత తీసి చూద్దామండి. ఇదిగో చూసారండి, వాటర్ అంతా అయిపోయి ఆయిల్ ఇలా పైకి రావాలండి. ఇంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి కలుపుకుందాము. చూసారా, అద్దుగది అలా ఉండాలండి. అసలు ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి.